పాండవ పక్షాన నిలిచిన కౌరవుడు అనమాట. పాండవ పక్షాన కౌరవుడు నిలిచిన కౌరవుడు చాలామందికి తెలియదు, దీని గురించి తెలుసుకోండి. దుర్యోధనాది కౌరవుల గురించి అందరికీ తెలుసు, దుర్యోధనాది కౌరవుల గురించి అందరికీ తెలుసు. కానీ ధృతరాష్ట్రుడికి మరో కుమారుడైన యుత్సుడు యుయుత్సుడు కూడా మహాభారతం విశిష్టమైన పాత్రే ఉందన్నమాట. అంటే ధృతరాష్ట్రుడికి మరో కుమారుడు ఉన్నాడనమాట, అతనే యుయుత్సుడు. అంటే గాంధారి పుట్టిన కౌరవులు వేరు, అది దుర్యోధనాది కౌరవులు. కానీ ధర్మరాజుకి మరో కుమారుడు అనమాట యుయుత్సుడు. ఇతను కూడా మహాభారత విశిష్టమైన పాత్రే. అతని తల్లి సుఖద, ఒక వేశ్యవని ఒక వైశ్యవనిత అనమాట. యుయుత్సుడు మహావీరుడు, పాండవుల పక్షాన్ని నిలిచిన కౌరవుడు అనమాట. ఇతను ధృతరాష్ట్రుని కుమారుడే, అతిరథుల్లో ఒకడు. మొదటి నుంచి దుర్యోధనుతోనే కలిసి ఉండేవాడు. మొదటి నుంచే యుయుత్సుడు దుర్యోధనుతోనే కలిసి ఉండేవాడు అనమాట. కౌరవ పాండవ సమరం ప్రారంభమయ్యే సమయంలో మేము అస్త్రశస్త్రాలు పట్టింది ధర్మాన్ని రక్షించడానికే. మమ్మల్ని వ్యతిరేకించి మమ్మల్ని ఎదిరించి పోరాడే వారందరూ ధర్మ విధ్వంసానికి పాల్పడిన వారే. అలా కాకుండా ధర్మం వైపు నిలబడి ఎవరైనా పోరాడాలనుకుంటే వారికి స్వాగతం పలుకుతున్నామని ధర్మరాజు చెప్పిన మాటలకు యుయుత్సుని ఆకర్షించాయి. అంటే అప్పట్లోని కౌరవ పాండవ సమరం ప్రారంభమయ్యే సమయంలోని మేము అస్త్రశస్త్రాలు పట్టింది ధర్మాన్ని రక్షించడానికి, మమ్మల్ని వ్యతిరేకించేవారు ధర్మానికి విధ్వంసానికి పాల్పడిన వారని, అలా కాకుండా ధర్మం వైపు నిలబడి ఎవరైనా అనుకుంటే వాళ్ళకి స్వాగతం పలుకుతున్నామని ధర్మరాజు అనడంతో ఈ యుయుత్సుడు ధర్మం వైపు పాండవుల వైపే ఉందని గ్రహించి తన వంతు సైన్యంతో సహా పాండవుల పక్షాన్ని చేరారనమాట. అదే ఈ యుయుత్సుడు ధర్మరాజు యొక్క రెండో కుమారుడు పాండవుల పక్షాన్ని చేరనమాట. తన వంతు సైన్యంతో పాండవ పక్షాన్ని చేరి కౌరవుల మీద యుద్ధం సా కౌరవుల మీద యుద్ధం సాగించాడు. భారత యుద్ధం ముగిసింది. ధృతరాష్ట్ర కుమారులు మిగిలింది యుయుత్సుడు ఒక్కడే. అంటే ధృతరాష్ట్ర కుమారులు మిగిలింది ఒక యుయుత్సుడు ఒక్కడే. ధర్మానికి కట్టుబడిన యుయుత్సుడిని కౌరవ సామ్రాజ్యం రాజుగా చేస్తాను, ఆ విధంగానే ధృతరాష్ట్ర మనశ్శాంతి కలుగుతుందని ధర్మరాజు ప్రకటిస్తాడు. అయితే ధర్మవేత్త దానికి అభ్యంతరం చెబుతూ క్షత్రియ సంతతికి చెందిన యుయుత్సుడు రాజు కావాలని అనర్హుడని అంటారు. క్షత్రియ సంతతికి చెందని యుయుత్సుడు రాజు కావడానికి అనర్హుడు అంటారు మనం. ఎందుకంటే ఇతను వైశ్యవర్ణకు పుట్టాడు కాబట్టి, ఇతను క్షత్రియ సంతతి చెందినవాడు కాబట్టి కాదు కాబట్టి రాజు కావడానికి అనర్హుడు అని అంటారు. అప్పుడు పాండవ సామ్రాజ్యానికి సైన్యాధ్యక్షుడిగా యుయుత్సుని ధర్మరాజు నియమిస్తాడు. ఆ తర్వాత స్వర్గారానికి బయలుదేరిన పాండవులు అభిమన్యు కుమారుడైన పరీక్షిత్తుకి సంరక్షణ బాధ్యతను యుయుత్సుడికి అప్పగిస్తారన్నమాట. అంటే స్వర్గారానికి బయలుదేరిన పాండవులు అభిమన్యుడి కుమారుడైన పరీక్షిత్తు సంరక్షణ బాధ్యతను కూడా యుయుత్సుడికే అప్పగించారన్నమాట. పాండవ పక్షాన్ని నిలిచి పోరాడిన ఏకైక కౌరవు కౌరవుడే యుయుత్సుడు. మహాభారతంలో విలక్షణమైన పాత్ర అనమాట యుయుత్సుడిది. అంటే పాండవుల పక్షాన పోరాడిన కౌరవుడు అనమాట యుయుత్సుడు. ఇతను ధర్మరాజు యొక్క ఇతను ధృతరాష్ట్ర యొక్క సంతానమే, కానీ సుఖద అనే వైశ్య వనితకి ఇతను జన్మించారన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.